అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ ఒక విన్నపం. ఓటు వేయటం అనేది రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు. మీరు ఏ వ్యక్తినైతే ప్రభుత్వంలో నిలబెట్టుకోవాలనుకుంటున్నారో, ఏ రాజకీయ పార్టీని అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మీ జీవితాన్ని శాసిస్తాడు. మీరు కట్టుకునే బట్ట నుంచి, మీరు తినే తిండి దగ్గర నుంచి మీరు ఎలా బతకాలనేది నిర్ణయిస్తాడు. ఈ విషయాన్ని ఒక సినిమా రైటర్ పూరి జగన్నాథ్ చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు. నిజమే, తెల్లారులేస్తే నువ్వు ఎలా బతకాలి, నువ్వు ఎట్లా ప్రయాణించాలి, ఎలా నిద్రపోవాలి, నువ్వు ఎలాగా వైద్యం తీసుకోవాలి, ఎలాంటి సిస్టంలో నువ్వు బతకాలి, నీ జీవితం ఎలా నిర్దేశించుకోవాలి అనేది మన చేతిలో ఉండదు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు ఎన్నుకునే ముందు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఈ మధ్యన పిఠాపురంలో నేను తిరుగుతుండగా వైసీపీ వాళ్ళ పనికిమాలిన ఆలోచనల గురించి మీకు ఒకసారి చెప్పాలనిపిస్తుంది. ఇదివరకు ఓటర్లకు డబ్బులు ఇచ్చి ప్రభావితం చేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఎక్కడైతే ఓడిపోతాము అని డౌట్ వచ్చిందో అక్కడికంతా వెళ్ళి ఓటర్లకి డబ్బులు ఇచ్చి ఓటు వేయమని అడగట్ల. మీరు దయచేసి పోలింగ్ బూత్స్కి వెళ్ళకండి, ఓటు వేయకండి, మీరు ఇంట్లో హాయిగా కూర్చోండి, ఈ డబ్బులు తీసుకోండి అని. నేను ఓటర్లకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీకున్న గొప్ప హక్కును మీరు పోగొట్టుకోకండి. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుంటారా తీసుకోరా అనేది మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి నిర్ణయానికి వదిలేస్తున్నాను. కానీ మిమ్మల్ని ఓటు వేయనీయకుండా చేసేటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క కుట్రలు మాత్రం తిప్పి కొట్టండి. వాళ్ళు కనుక మిమ్మల్ని బెదిరిస్తే ఏమనకండి, కానీ ఇంట్లో నుంచి బయలుదేరి మీరు పోలింగ్ బూత్స్కి వెళ్ళి ధైర్యంగా ఓటేయండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా బెదిరిస్తున్నా, ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా పోలింగ్ బూత్కు రావద్దని మిమ్మల్ని భయపెట్టినా పక్కనే ఉన్న పోలీసు వారి సహాయం తీసుకోండి. లేకపోతే కూటమికి సంబంధించినటువంటి ఏ అభ్యర్థికైనా, కూటమికి సంబంధించినటువంటి ఏ కార్యకర్తనైనా సహాయం అడగండి. ప్రతి వాళ్ళకి ప్రతి ఊర్లోనూ వాళ్ళ వాళ్ళ మనుషుల ఫోన్ నెంబర్లు ఉంటాయి, అడగండి. మమ్మల్ని ఇంట్లోంచి బయటికి రానివ్వట్లేదు, మేము పోలింగ్ బూత్కి వెళ్ళాలి అని అడగండి. మీకు ఎవరో ఒకరు సహాయానికి వస్తారు. అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి కూడా నా వ్యక్తిగతమైన విన్నపం, ఎవరైతే ఇంట్లోంచి బయటికి రానివ్వరో వాళ్ళకి మేము పోలింగ్ బూత్కు ఓటు వేయాలి, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసే విధంగా మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వండి. ఇది ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన ఇంకొక బాధ్యత అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి థ్రెట్టింగ్ వాతావరణం, ఇలాంటి బెదిరింపు వాతావరణంలో ఓటర్ కొన్ని కొన్నిసార్లు రాలేకపోవచ్చు. దయచేసి మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి ఫోన్ చేయగానే ఆయా ఇంటికి వెళ్ళి ఆ ఓటర్లను సేఫ్టీగా పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి తిరిగి దింపే బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలి, ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలి. దీనికి సంబంధించి ఏదైనా ఒక మెకానిజం ఉంటే చూడండి. 90% వేస్తారు, కానీ ఒక 10% పీపుల్కి భయం ఉండొచ్చు.
అలాగే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓటింగ్లో పాల్గొనండి. 100కి 70%, 60% కాదు, 100కి 100%, కనీసం 99% ఓటింగ్ వేస్తే, పర్ఫెక్ట్గా ఓటింగ్ జరిగితే ఇలాంటి దుక్కుమాలినటువంటి, కుళ్ళిపోయినటువంటి లంచగొండి ప్రభుత్వాలు రాకుండా మంచి ప్రభుత్వం ఎన్నుకునే అవకాశం మీకు ఉంటుంది. Please cast your vote. ధైర్యంగా ఓటు వేయండి. తిరుగులేని విధంగా ఇలాంటి లంచగొండి ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై హింద్.